యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం అమెరికాలోని నివసిస్తున్న ర్యాలీ ప్రసాద్ గారికి ఎంతో ఇష్టమైన అన్నమయ్య కీర్తన, ఆయన కోరిక మేరకు ఈ పాటను అప్లోడ్ చేయడం జరుగుతుంది. కలియుగమెటులైన కలదుగా నీ కరుణ అనే పాట హిందోళ రాగం ఒకటి శృతిలో నేను స్వరాలు వివరిస్తున్నాను. సగ మద నిస సనిద మగ స. ఆరోహణ అవరోహణ అభిమానులందరికీ తెలిసిందే అయినప్పుడు కూడా మళ్ళీ మీ గురించి మరొకసారి కొత్త వాళ్ళకి అనుకూలంగా చెప్పడం జరుగుతుంది. ప్రారంభ గమదని సాగ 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 నిస నిగ సనిద నీ స ధని దస నిద మ ధని ధని దమ మద మద మగ ద నీ స సమ గమ స సమ గమ స సమ గమ స సమ గమ స మని దని మా మని దని మా మని దని మా మని దని మా స స స స స ని స ని the the ని స మ గ స స స స స ని స ని the the ని మని దని స మ మ గ the the మ ని ని గ మ ద ని స. Kaliyugametulaina కలదుగా నీ కరుణ స స స స ని స ని ద మ గ గ గ గ స ని ద మ గ. మూడు గాలు మధ్యమ స్థాయి, ఒక గ తారస్థాయి గమనించాలి. ఇక్కడ స్టారు చుక్క రెండు ఉన్నాయి కాబట్టి వీటి కేవలం స్టార్లు మాత్రం ఉన్నాయి కాబట్టి మధ్యమ స్థాయి, అలా తెలుసుకుంటారన్నమాట. జలజాక్ష హరి హరి సర్వేశ్వర దద మగ మణి నిద మద ధని సగ నిస బిట్ స స స గ గ గ మ మ మ the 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 ధని స గ ని స ధని మద గ మ గ మ ధని స. ఆ టెంపో అలాగా మీరు వాయిస్తే చాలా బాగుంటుంది, అది మీరు గమనించాలి. కలియుగమెటులైన కలదుగా నీ కరుణ స స స స నిగ స నిద మగ గ గ గ స నిద మగ జలజాక్ష హరి హరి సర్వేశ్వర దద మగ మణి నిద మద ధని సగ నిస సర్వేశ్వర సర్వేశ్వర ధని సమ మగ గద మగ స నిగ స నిద ని స సర్వేశ్వర సర్వేశ్వర దని సమగ గద మగ స నిగ స ని దని నిగారి మగ స. ఇక్కడ రీటు వచ్చిందనమాట. దీన్ని మనం రీటు అంటే అన్యస్వరంగా భావించాలి. ఎందుకంటే మనకి హిందూల్లో రీటు అనేది ఉండదు కదా. ఒకవేళ అటువంటి లేని స్వరాలు ఉపయోగిస్తే దాన్ని మనం అన్య స్వరాలుగా భావిస్తాము. బీజియం గమదని సాగ నిస నిగ సనిద దని సమగ మగస సమ గమ ద సమ గమ ద గమ గ ద మగ స the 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 మగ the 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 మగ ని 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 స ని the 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 మగ the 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 మగ ని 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 స ని ద స మ మ గ మ స మ మ గ మ స గ the the మ ద గ the the మ ద గ స స స స స స ని ద మ గ స. ఇక్కడ స ప్రారంభ షడ్జము, ఇవి తార షడ్జము. ఈ సా స స స అని తార షడ్జం అనమాట. తర్వాత చరణము పాపమెంత కలిగినా పరిహరించే ఎందుకు మదద దాద మగ మద మద దని ని ని ద మదని దని నా పాలగలదుగా నీ నామము గ గ గ గ గ మగ గ స నిస నిదని నిస గ స నిద. రెండుసార్లు రిపిటేషన్ అనమాట. ఇది ఇక్కడ బిట్ ఉంటుంది. నిసగ స నిసగ స నిస దని గమదని స కోపమెంత కలిగినా కొచ్చ శాంతమిచ్చుటకు సగగ గ స ని సగ సగ సమమగ స స నిగ స నిద చేపట్టి కలవుగాన చిత్తములో నీవు సమగ స స నిగ స నిద గమదని గ స నిద మగ స. ఇది కూడా రెండు సార్లే. అంటే కోపం ఎంత కలిగిన నుంచి మళ్ళీ రిపిటేషన్ ఉంటుంది. అయిన తర్వాత మళ్ళీ గస సని నిద మగమదని స కలియుగ మెటుడైన కలదుగా నీ కరుణ అని పల్లవి రిపిటేషన్ ఉంటుంది. ఇప్పుడు ఈ పాటను మనం హార్మోనియంపై ఎలాగ సాధన చేయాలనేది నేర్చుకుందాము. అవకాశం ఉంటే కీబోర్డుపై కూడా ఒక వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ముందుగా హార్మోనియం మీద స్వరాలు ఎలా వాయించాలనేది మనం తెలుసుకుందాం అన్నమాట. హార్మోనియం ప్రియుల గురించి మొట్టమొదటిసారిగా మనం హిందోళ రాగము ఒకటో శృతిలో స గ మ ద ని స స ని ద మ గ స స గ మ ద ని స స ని ద మ గ స మధ్యమ స్థాయి. ఇదివరకు మీకు చెప్పాను కదా మూడు స్థాయిలు సాధన చేయాలని, తారస్థాయికి వెళ్తున్నాం. స గ మ ద ని స స ని ద మ గ స మంద్రస్థాయి.
స ని ద మ గ స స గ మ ద ని స స ని ద మ గ స. ఈ విధంగా మనం మూడు స్థాయిలో బాగా సాధన చేసినందువలన ఈ చుక్కలు ఉండేటప్పుడు ఏ స్థాయిలో వాయించాలి అనేది మనకి చాలా సులువుగా నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. మొట్టమొదటిగా ఏం చేస్తున్నాము, ప్రారంభ బిట్టు గమదని సాగ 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 నిస నిగ సనిద అది చేద్దాం. గమదని సాగ సాగ నిస నిగ సనిద నీ స దని దస నిదమా నీ స దని దస నిదమా దని దని దమ మద మద మగ ద నీ స దని దని దమ మద మద మగ ద ని స సమ గమ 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 స మాని దాని మా మణి దాని మా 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 స స స స స ని స ని the the ని స మ గ స స స స స ని స ని the the ని స మ గ స స స స స ని స ని the the ని మణి ద ని స స స స స ని స ని the the ని మణి ద ని స మ మ the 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 మ ని ని గ మ ద ని స స స స స ని గ స ని ద మ. ఇప్పుడు పల్లవికి వస్తున్నాము. స స స స ని గ స ని ద మ గ గ గ గ స ని ద మ గ గ గ గ గ స ని ద మ గ the the మ గ మ ని ని ద మ the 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 మ గ మ ని ని ద మ the the ని స గ ని స ద ని స గ ని స. బిట్ స స స గ గ గ మ మ మ the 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 ని స గ ని స ద ని మ ద గ మ గ మ ద ని స స స స గ గ గ మ మ మ the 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 ని స గ ని స ద ని మ ద గ మ గ మ ద ని స స స స స ని గ స ని ద మ స స స స ని గ స ని ద మ గ గ గ గ స ని ద మ గ గ గ గ గ స ని ద మ గ the the మ గ మ ని ని ద మ the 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 మ గ మ ని ని ద మ the దని స గ ని స దని స గ ని స దని స మ మ గ గ ద మ గ స దని స మ మ గ గ ద మ గ స నిగ స ని ద ని స నిగ స ని ద ని స దని స మ గ గ ద మ గ స దని స మ గ గ ద మ గ స నిగ స ని ద ని నిగారి మగ స నిగ స ని ద ని నిగారి మగ స. బీజం గమదని సాగ నిస నిగ స నిద గమదని సాగ నిస నిగ స నిద దని స మగ మగ స దని స మగ మగ స స మగ మాద స మ గ గ ద మ గ మ గ ద మ గ స గ మ గ ద మ గ స. ఇక్కడ సామ గమాద స గమ గమ గ ద మ గ స గమ గ ద మ గ స దా the the మ గ దా the the మ గ ని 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 స ని the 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 మ గ దా the the మ గ ని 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 స ని ద. మళ్ళీ దా the the మ గ దా the the మ గ ని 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 స ని ద. సామ మ గ మ సామ మ గ మ స సామ మ గ మ సామ మ గ మ స గ the the మద గ the the మద గ గ the గ the the మద గ the the గ the the మద గ గ the the మద గ స స స స స స ని ద మ గ మ స స స స స స స ని ద మ గ మ స. చరణము మద the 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 మ గ మద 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 the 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 మ ద మ మద the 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 మగ మద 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 the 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 మగ మద మద దని ని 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 ద మద ని దని దని ని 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 ద మద ని దని గ గ గ గ గ మగ గ స గ గ గ గ గ మగ గ స నిస ని ద ని నిస గ స ని ద నిస ని ద ని నిస గ స ని ద నిస గ స నిస గ స నిస ద ని గ మ ద ని స బిట్టు నిస గ స నిస గ స నిస ద ని గ మ ద ని స స గ గ గ గ స ని స గ స గ స గ గ గ గ స ని స గ స గ స మ మ గ స స ని గ స ని ద స మ మ గ స స ని గ స ని ద గ స మ గ స స ని గ స ని ద స మ గ స స ని గ స ని ద గ మ ద ని గ స ని ద మ గ స గ మ ద ని గ స ని ద మ గ స గ స స ని ని ద మ గ మ ద ని స గ స స ని ని ద మ గ మ ద ని స. కలియుగమెటులైన కలదుగా నీ కరుణ జలజ హరి హరి సర్వేశ్వర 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 సర్వేశ్వర. ఈ విధంగా ఈ పాటను హిందోళ రాగంలో నేర్చుకొని మీరందరూ రకరకాల సంగీత పరికరాలపై వీటిని సాధన చేయవలసిందిగా కోరుచున్నాను. మీరు ఆన్లైన్ ద్వారా క్లాసులు నేర్చుకోవాలని అనుకుంటే ఆన్లైన్ ద్వారా నేను కీబోర్డు, హార్మోనియం, అలాగే గిటారు, మ్యాండోలిన్, ఫ్లూటు, గాత్రము ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా జూమ్, గూగుల్ మీట్ ద్వారా ప్రపంచంలో మీరు ఏ దేశంలో ఉన్నప్పుడు కూడా మీకు నెట్ ఫెసిలిటీ ఉంటే సరిపోతుంది. టెక్నాలజీ విషయంలో నాకంటే మీరే ఫారిన్ కంట్రీస్లో ఉంటారు కాబట్టి, నాకంటే మీరే అడ్వాన్స్గా ఉంటారు కాబట్టి ఆ ప్రాబ్లం ఉండదు. కనుక మీరు ఏ సంగీత, ఇప్పుడు నేను చెప్పిన సంగీత పరికరాలు ఏది ఆన్లైన్ ద్వారా నేర్చుకోవాలనుకున్నా మీరు ఈ 9849596260 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు వివరాలు తెలియజేస్తాను. మీ ఇంట్లో కూర్చొని మీరు చక్కగా ఈ సంగీత పరికరాన్ని సాధన చేసి మీరు మంచి ఆనందాన్ని పొందవచ్చు.